Christmas వేడుకలకు విశాఖపట్నం అంతా కూడా ముస్తాబవుతుంది. అయితే ఇంట్లో Christmas చేసుకునేందుకు, అలంకరణ చేసుకునేందుకు వస్తువులు ఎక్కడ దొరుకుతాయి అనేది ఇప్పుడు చూపిస్తానండి.
విశాఖపట్నంలోని జగదాంబ సెంటర్లో గల చర్చి వద్ద ఈ వస్తువులన్నీ అమ్మడం జరుగుతుంది. పెద్ద ఎత్తున క్రిస్టియన్ మహిళలు వచ్చి కొనుగోవడం జరుగుతుంది.
Christmas కదా, ట్రీ Christmas decoration సామాన్లు తీసుకుందామని వచ్చాం. యాక్చువల్లీ మాది విజయనగరం అనమాట. ఇక్కడ కొంచెం బాగుంటాయి, ప్లస్ తక్కువగా ఉంటాయి అని చెప్పేసి వచ్చాం. సో బాగున్నాయి అన్నీ, డిస్కౌంట్ ప్రైస్ పరంగా కానీ క్వాలిటీ పరంగా కానీ అన్నీ బాగున్నాయి. తీసుకున్నాం.
ఏం చేస్తారండి? స్టారు ఇంకేం పెడతారు?
స్టార్, ఆ ట్రీ, ట్రీకి decorations, బెల్స్ తీసుకున్నాం.
అది ఏం decoration చేస్తారు? ఏం డేట్?
Christmas నెక్స్ట్ బాల్స్ తీసుకున్నాము, ట్రీ తీసుకున్నాము, స్టార్ తీసుకున్నాము, ఇంకా ఇంటికి decoration లైట్స్ తీసుకున్నాము, అన్నీ తీసుకున్నాం.
ఈ ఇయర్ ఎలా ఉండబోతున్నారు Christmas?
ఈ ఇయర్ ముందు కన్నా కొంచెం స్పెషల్గా ఉండబోతుంది. నేను న్యూలీ మ్యారీడ్ అనమాట. సో ఇంకా ఇంకా కొత్త First Christmas కాబట్టి ఇంకొంచెం స్పెషల్గా కొత్త ఫ్యామిలీతో చేసుకోబోతున్నాను.
First Christmas. Okay, next year ఎలా ఉండాలని కోరుకుంటున్నారు మీరు ప్రభు?
దేవుణ్ణి పెద్దగా మేమేం అడగకపోయినా దేవుడికి అన్నీ తెలుసు. సో ఈ ఇయర్ ఎలా ఉండబోతుందో సేమ్ ఇదే హ్యాపీనెస్తో నెక్స్ట్ ఇయర్ కూడా ఉండాలని, వీలైతే దేవుని దయ ఉంటే ఇంకా ఎక్స్ట్రా మనుషులు యాడ్ అయితే ఇంకా సంతోషంగా ఉంటుంది. అంతే.